హాయ్ అండి అందరికీ, Nirmala Popuri. Welcome back to our channel. పిల్లలకి లంచ్ బాక్స్లోకి హెల్తీగా ప్రిపేర్ చేయదలుచుకున్నారు అయితే ఇలా ఈ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు నువ్వులు ఒక హాఫ్ కప్పు చిట్పట్ మనాలాడే వరకు వేయించుకోవాలండి. హాఫ్ కప్పు కొబ్బరి చిప్ప సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని గుమ్మడి పప్పు 50 గ్రాములు వేసుకుని వేయించుకొని వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు రాగి పిండి వేసుకుని పొడి పొడిగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతాయి. ఎక్కువ పోసుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకొని రాగి పిండిలో వేసేసుకున్నాను కలుపుకొని. ఇప్పుడు ఆ పాకం తీగ పాకం రాని వచ్చే వరకు లైట్గా ఇందులో పోసుకొని ఇప్పుడు ఈ పిండిలో పోసేసుకోవాలి. ఈ పాకాన్ని లైట్గా తీగ పాకం వస్తే చాలండి, ఎక్కువ పాకం రానక్కర్లేదు. ఇప్పుడు ఇందులో పోసుకొని కొంచెం ఆరనిచ్చి చేయి పట్టే వరకు వేడుంటే చాలండి, లడ్లు చక్కగా వస్తాయి. లైక్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ నిర్మలా పోపూరి అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే పిల్లలకు లంచ్ బాక్సుల్లోకి ఇవి డైలీ బాగుంటాయండి. పెద్దవాళ్లకు ముసలి వాళ్ళకి అందరికీ అందరూ తినాల్సిందే.